Hello everyone, welcome back to my channel. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి మీకు నేను ఒక మనీ ఎర్నింగ్ అప్లికేషన్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అదేదో కాదండి, Earnkaro application. And last time నేను వచ్చేసి స్టార్టింగ్లో ఒక few months back online scams గురించి పెట్టాను కదా. అందరూ ఏంటంటే మనీ కోసం ఆన్లైన్లో ఎలా అంటే అలా స్కామ్స్ గురవుతున్నారు కదా. అంటే I mean మనకి గూగుల్ రివ్యూస్ అని, గూగుల్ మ్యాప్స్ అని వాటికి అమౌంట్ పే చేసి స్కామ్స్ గురవుతున్నారు. అలా కాకుండా మీకు ఒక real time money earning platform గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఇది వచ్చేసి Earnkaro application. ఇది వచ్చేసి ప్రజెంట్ బాగా మనకేంటంటే ఇండియాలో నెంబర్ వన్ లీడింగ్లో ఉన్న అఫిలియేట్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్ అనమాట. సో ఇది వచ్చేసి ఎలాంటి ఫేక్ కాదు, మీరు ఎటువంటి అమౌంట్ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక మార్కెటింగ్ టైప్ అప్లికేషన్. దీన్ని మనం అఫిలియేట్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్ కింద ఉంటాం. యాక్చువల్లీ దీని ఫౌండర్ వచ్చేసి మిస్టర్ రతన్ టాటా గారు. ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు కదా, రతన్ టాటా గారి పేరు ఉందంటే కళ్ళు మూసుకొని మనం అప్లికేషన్ యూజ్ చేయొచ్చు, అలా ఉంటుంది అనమాట. ఈవెన్ మనకి ఏంటంటే ప్రొడక్ట్స్ క్వాలిటీ గురించి చూస్తుంటాం కదా, రతన్ టాటా గారి ప్రొడక్ట్స్ ఎలా ఉంటాయని, అలాగే అప్లికేషన్ కూడా మనకు ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసారు కదా, జాయిన్ ఫర్ ఫ్రీ అంటే దీంట్లో ఫ్రీగా మనం ఎంటర్ అవ్వచ్చు. Earn from home, highest earnings, lowest withdrawal from ten ten అంటే మనకేంటంటే మినిమం అమౌంట్ పది రూపాయలైనా మనం విత్డ్రా చేసుకోవచ్చు అనమాట దీంట్లో. సో ఎందుకంటే కొన్ని కొన్ని అప్లికేషన్స్ ఏంటంటే మనకి మినిమం హండ్రెడ్ రూపీస్ ఉండాలి, లేకుంటే టూ హండ్రెడ్ లేదా ఫైవ్ హండ్రెడ్ అయితే కానీ మనం విత్డ్రా చేసుకోలేం. బట్ దీంట్లో అలా కాదు, మనకి టెన్ రూపీస్ వచ్చినా కూడా మనం విత్డ్రా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీని ఈ అప్లికేషన్ వల్ల మీరు పర్ డేలో ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఎర్న్ చేయొచ్చు. మన మంత్కి వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్, ఇంకా మీరు కనుక ఎక్కువగా ఫాలోవర్స్ సంపాదించుకొని ఎక్కువగా పోస్ట్ చేయగలిగితే ఇంకా ఎక్కువ కూడా మీరు చేయగలరు. అది ఎలా ప్రాసెస్ చేస్తారనేది నేను చూపిస్తాను. లైవ్ ఆల్రెడీ నేను విత్డ్రా చేసిన మనీ గురించి కూడా చూపిస్తాను మీకు. ఓకే, ఫస్ట్ అయితే మన ఇక్కడ లాగిన్ are sign up ఉంటుంది. మీరైతే ఫస్ట్ టైం క్లిక్ చేసే వాళ్ళైతే సైన్ అప్ చేయండి. నేను ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి లాగిన్ చేస్తాను. ఓకే, చూసారు కదా, ఇప్పుడు దాకా ఈ అప్లికేషన్ మీద నాకు వచ్చిన అమౌంట్ వచ్చేసి one thousand nine hundred sixty four rupees. అంటే నేను ఎక్కువ యూజ్ చేయలేదు దీన్ని, జస్ట్ స్టార్టింగ్లో ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ మాత్రం యూజ్ చేశాను. ఇంకా తర్వాత దీని గురించి పట్టించుకోలేదు అప్లికేషన్ గురించి. అంటే అప్పటికి నాకు అంత ఐడియా లేదు అమౌంట్ రియల్గా వస్తాయా లేదా అని. కానీ అమౌంట్ రియల్గా వచ్చినాయి, నేను విత్డ్రా కూడా చేసుకున్నాను ఈ అమౌంట్ని. సో విత్డ్రా చేసుకున్నాను కాబట్టి ఇప్పటికీ స్టిల్ నాకు రిక్వెస్ట్ పేమెంట్లో చూసారు కదా ఇంకా సిక్స్టీ రూపీస్ ఉన్నాయి. అంటే నేను విత్డ్రా చేసుకోవడానికి ఇంకా ఒక అరవై రూపాయల దాకా ఛాన్స్ ఉంది నాకు, ఎందుకంటే అమౌంట్ వచ్చినాయి, నేను విత్డ్రా అయితే చేయలేదు. సో అసలు ఈ అప్లికేషన్ ఎలా వాడాలి ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. నార్మల్గా ఇది వచ్చేసి మనకి ఆన్లైన్ షాపింగ్ టైప్ అనమాట. అంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ చూపించారు కదా, అజియో ఉంది కదా, అజియో కానీ లేకుంటే మింత్రా కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఇలా మనకి different platforms and different applications ఉన్నాయి కదా. వీళ్ళు ఏం చేస్తారంటే మనకి ఇప్పుడు సపోజ్ మీకు ఎగ్జాంపుల్గా ఒకటి ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు సపోజ్ ఫ్లిప్కార్ట్లో ఈ ఈ మొబైల్కి వెళ్తున్నాను. ఓకే, ఈ మొబైల్ ఓపెన్ చేశాను. ఈ లింక్ ఉంది కదా, ఈ లింక్ను నేను ఇక్కడ నుంచి కాపీ చేసుకుంటాను. మన Earnkaro application ఉంది కదా, దీంట్లోకి వెళ్తాను. ఇక్కడ మేక్ లింక్స్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీదకి వెళ్ళండి. ఇక్కడ మీ లింక్ను పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి మేక్ ప్రాఫిట్ లింక్ అని పెట్టండి. ఆటోమేటిక్గా మీకు ఇక్కడ లింక్ వచ్చింది కదా. ఈ లింక్ మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్గా మీ ఇన్స్టాగ్రామ్లో కానీ, అంటే మీకు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉంటారు కదా, అలా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ లేకుంటే మీ వాట్సాప్లో కానీ లేకుంటే మీకంటూ ఒక టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేసుకుని ఆ టెలిగ్రామ్ గ్రూప్లో కానీ మీరు దీన్ని పోస్ట్ చేయండి. పోస్ట్ చేసిన తర్వాత ఎవరైనా ఈ లింక్ ద్వారా మీ ప్రోడక్ట్ కొన్నారు అంటే మీకు కమిషన్ అంటూ యాడ్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు చూపిస్తాను కమిషన్ ఎలా ఉంటుందని. ప్రాఫిట్ రేట్స్ ఉన్నాయి కదా, సో ఇక్కడ ఫ్లిప్కార్ట్ ఉంది కదా, ఫ్లిప్కార్ట్ వ్యూ ప్రాఫిట్ రేట్స్ అంటే అప్ టు ఎయిట్ పర్సెంట్, అంటే వాళ్ళు కొన్న దాంట్లో అప్ టు ఎయిట్ పర్సెంట్ వరకు మనకు వస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తారు కదా, ఆల్ యూజర్స్ ఇక్కడ ఫ్యాషన్ లైఫ్ స్టైల్ అంటే ఏదైనా మెన్ స్పోర్ట్స్ వేర్ కానీ లేకుంటే ఇలా ట్రావెల్ యాక్సెసరీస్ కానీ ఏమైనా కొన్నారంటే మీకు వాళ్ళు కొన్న అమౌంట్లో నుంచి ఎయిట్ పర్సెంట్ మీకు కమిషన్ వస్తుంది అనమాట. అలాగే మనకేంటి ఆల్ యూజర్స్ హోమ్ అప్లయన్స్ అలాంటివి ఏమైనా కొన్నారంటే త్రీ పాయింట్ టూ జీరో, ఎందుకంటే హోమ్ అప్లయన్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, మోర్ దెన్ టెన్ థౌసండ్ ఇట్లా ఉంటుంటాయి కదా ఎక్కువగా, లేదా టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ నుంచి ఇట్లా ఉంటాయి కాబట్టి వాటి మీద మనకి three point two zero percent వస్తుంది అనమాట. అలాగా మనకి ఫ్లిప్కార్ట్లో ఏ ప్రొడక్ట్ కొన్నా కూడా మనకి ఎంతో కొంత పర్సంటేజ్ వస్తుంది. ఇప్పుడు మొబైల్కి అయితే ప్రజెంట్ ఇవాళ zero point eight zero percent ఉంది. సమ్ టైమ్స్ మొబైల్స్కి ఏంటంటే టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ కూడా ఇస్తారనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే మనకి మనం పెట్టుకునే మొబైల్ అంటే మనం అప్లోడ్ చేసే మొబైల్ ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఉందంటే మీకు up to five hundred three hundred వరకు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి తక్కువ పర్సంటేజ్ ఉంది కదా, దీంట్లో మనకి ఎట్లాగే అన్ని అప్లికేషన్స్ ఉంటాయి. ఇక్కడ మింత్రా మింత్రా చూసుకుంటే ఫైవ్ పర్సెంట్ వస్తుంది, అజియో ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తుంది, మామా ఎర్త్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తుంది. ఇలా మీరు ఏది కావాలన్నా ఇక్కడ గోఐబీబో ఉంది కదా, ఏదైనా హోటల్స్ కనుక మీరు బుక్ చేసుకోవాలనుకుంటే జస్ట్ మీరు ఆ వెబ్సైట్లో ఉన్న అప్లికేషన్ లింక్ మాత్రం వాళ్ళకి ఇవ్వండి. ఆ లింక్ మీ లింక్ ద్వారా వాళ్ళు కనుక ఏదైనా హోటల్ బుక్ చేసుకున్నారంటే మీకు వన్ ట్వంటీ రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. అలాగా మనం ఎన్నో చేయొచ్చు, కానీ ఎక్కువ ప్రాఫిట్ వచ్చేవి కూడా ఉంటాయి, అవి చూపిస్తాను. ఇది చూసారు కదా, ఈ వెబ్సైట్లో మనం ఏదైనా ఆర్డర్ చేస్తే సెవెంటీ పర్సెంట్ ప్రాఫిట్ వస్తుంది. మెడిబడి, ఇప్పుడు ఎవరైనా మనకి మెడిబడిలో ఏమైనా ల్యాబ్ టెస్ట్లు కానీ చేయించుకోవాలనుకున్నారు అనుకోండి, వాళ్ళకి కనుక మీరు లింక్ షేర్ చేశారంటే త్రూ మెడిబడి ద్వారా మీకు up to sixty percent profit వస్తుందండి. ఏం లేదు, మీరు జస్ట్ ఆ లింక్ కనుక వాళ్ళకి షేర్ చేశారు అంటే ఇక్కడ ఆఫర్ డీటెయిల్స్ ఉన్నాయి కదా మెడిబడి, ఇక్కడ ఆ కంప్లీట్ టెస్ట్లు కనుక వాళ్ళు ఏమైనా చేయించుకున్నారు అంటే మీ లింక్ ద్వారా మీకు సెవెంటీ టూ అవర్స్లో మీకు అమౌంట్ డీటెయిల్స్ అయితే వస్తాయి. కానీ అమౌంట్ కనుక మనకి ఫిఫ్టీ డేస్లో మన అమౌంట్ వచ్చేసి మన అకౌంట్లో పడిపోతాయి అనమాట. టైం పడుతుంది, బట్ కాకపోతే ఖచ్చితంగా పడతాయి. మీకు అమౌంట్ వచ్చేది కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఆ మెడిబడి మీద ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ వస్తుంది. అండ్ మనకి ఇంకా హై ప్యాకేజ్ హై కావాలనుకుంటే ఫ్లాట్ ప్రాఫిట్స్ కావాలండి. దీన్ని చూసారు కదా, ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ కనుక ఎవరి చేత చేపిస్తే మీకు up to five thousand hundred profit వస్తుంది అనమాట. అదే యాక్సిస్ బ్యాంక్ అయితే two thousand eight hundred profit వస్తుంది. ఇక్కడ flat two thousand eight hundred, ఇక్కడ ఇది వచ్చేసి up to five thousand hundred కదా, అంటే ఎంత వస్తుందో మనం చెప్పలేం. కానీ ఇక్కడైతే flat two thousand eight hundred అంటే మీరు ఒక క్రెడిట్ కార్డు మీ లింక్ ద్వారా ఎవరైనా క్రెడిట్ కార్డు ఆర్డర్ చేసుకున్నారు అంటే వాళ్ళు క్రెడిట్ కార్డు ఒకసారి రిజిస్టర్ అయ్యారు అంటే క్రెడిట్ కార్డులో వాళ్ళ బ్యాంక్ నుంచి క్రెడిట్ కార్డు వచ్చింది అనుకోండి, మీ అకౌంట్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతాయి అనమాట. అలా జస్ట్ మీరు ఒక వన్ డే ఒక క్రెడిట్ కార్డు చేయగలిగినా కూడా మీకు మంత్కి వచ్చేసరికి ఎంతో అమౌంట్ వస్తుంది కదా. So if in case month మొత్తం మీద ఎవ్రీ డే మనకి మంత్ థర్టీ డేస్లో థర్టీ కార్డ్స్ చేయాలంటే మనకు కష్టం కదా. ఈవెన్ అట్లీస్ట్ మంత్కి మీరు ఒక ఫైవ్ సిక్స్ అలా చేసుకున్నా, ఇప్పుడు ఫైవ్ చేసుకున్నా కూడా మీకు ఈచ్ కార్డుకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కాకపోయినా టూ థౌజండ్ వేసుకున్నా కూడా మనకి టెన్ థౌసండ్ దాకా వస్తుంది కదా ఫైవ్ కార్డ్స్కి. అలాగా ఇంకా తర్వాత రిమైనింగ్ ప్రోడక్ట్స్ మీద మనకి ఇలా చేపిస్తూ ఉంటే అంటే మనకి యూజర్స్ పెరిగే కొద్దీ, అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండాలన్నమాట. ఇప్పుడు ఫ్లిప్కార్ట్ ఉంది, ఫ్లిప్కార్ట్ సమ్మర్ సేల్ ఏమైనా ఉందా లేదా అంటే ఇక్కడ చూసారు కదా, సేల్ నడుస్తుంది ప్రజెంట్. సో అలా సేల్స్ని బట్టి మనకి ఏది తక్కువ రేట్లో ఉన్నాయి ఏంటి అనేది మనం చూసుకొని ఆఫర్స్ ఎక్కువ దేనికి ఉన్నాయి అనేది మనం అప్డేట్ చేస్తూ ఉండాలి. అలా అప్డేట్ చేస్తుంటే మనకి ఏంటంటే వ్యూవర్స్ ఎక్కువ మంది వస్తారు, అంటే మన లింక్ ద్వారా ఆర్డర్ చేసుకుంటారు. ఇక్కడ మనకు మనీ ఎలా వస్తాయి అంటే ఇదేంటంటే మనం ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో సో అండ్ సో ప్రొడక్ట్ ఉంది, ఈ మొబైల్, ఈ మొబైల్ని కొనుక్కోండి అని మనం కస్టమర్స్కి రికమెండ్ చేస్తున్నాం. అంటే మన సరౌండింగ్లో ఉన్న వాళ్ళకి రికమెండ్ చేస్తున్నాం. సో దీన్ని ఏమంటారు, ఇది కూడా మార్కెటింగ్ ప్రాసెస్. మార్కెటింగ్ అంటే ఏంటిది, మా ప్రోడక్ట్ కొనండి, మా ప్రోడక్ట్ తీసుకోండి అని ఇంటికి వచ్చి అడుగుతారు కదా. అలాగే మనం ఏంటంటే త్రూ లింక్ ద్వారా వాళ్ళ చేత వాళ్ళ ప్రోడక్ట్ని కొనిపిస్తుంటాం అనమాట. అందుకోసం మనకేంటి, ఫ్లిప్కార్ట్ ఎర్న్ కరోకి మనీ పే చేస్తుంది, Earnkaro వచ్చేసి మనకి మనీ పే చేస్తుంది అనమాట. సో మనకి అమౌంట్ ఎలా వస్తుందో అది నేను చూపిస్తాను. సో ఇట్లా ఉంటాయండి. ఇది వచ్చేసి ప్రోడక్ట్ క్యాన్సిల్ అంటే ఆర్డర్ పెట్టి క్యాన్సిల్ చేసాం, అందువల్ల ఈ ట్వంటీ క్యాన్సిల్ అయింది. ఇక్కడ చూసారు కదా, ఒక ఐటమ్ చూపిస్తాను. అంటే eight hundred and ninety nine rupees పెట్టి ఒక ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టారు నా లింక్ ద్వారా, అందువల్ల నాకు థర్టీ సిక్స్ రూపీస్ వచ్చాయి. ఫిబ్రవరిన పెట్టారు, మే సిక్స్న నాకు అమౌంట్ రీఫండ్ అవుతాయి అనమాట. అంటే అప్పుడు దాకానే కాదు, ఈ లోపు వచ్చేస్తాయి అనమాట మనీ. మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను. ఇట్లా అన్ని తక్కువ పర్సెంటే ఉండవు. ఇప్పుడు గోయ్ బిబో చూసారు కదా, వన్ ట్వంటీ రూపీస్ అనమాట. ఇందాక చూపించాను కదా, మన ఐడి ఉపయోగించి ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే ఫ్లాట్ వన్ ట్వంటీ రూపీస్, అంటే ఇంకా పెండింగ్లో ఇంకా రాలేదన్నమాట. మెడిబడి చెప్పాను కదా, అది హైయెస్ట్ అమౌంట్ వస్తుంది అనమాట. ఈ ఆల్రెడీ పెయిడ్ అంటే నాకు అమౌంట్ వచ్చేసింది అనమాట మెడిబడి నుంచి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఏంటంటే మెడిబడిలో నా లింక్ యూజ్ చేసి seven hundred ninety eight rupees మాత్రమే వాళ్ళు స్పెండ్ చేశారనమాట మెడిబడికి. సో వాళ్ళు చేసిన అమౌంట్లో సిక్స్టీ పర్సెంట్ నాకు వచ్చేసింది. ఇక్కడ మనం చూసాం కదా ప్రాఫిట్ రేట్స్, ఇక్కడ ప్రాఫిట్ రేట్లో చూసుకుంటే మెడిబడి ఎంత ఇస్తుంది, సిక్స్టీ పర్సెంట్ ప్రాఫిట్. సో నాకు కూడా అంతే వచ్చింది కదా, సిక్స్టీ పర్సెంట్ ప్రాఫిట్. ఇక్కడ ఆర్డర్ లిస్ట్లో చూసుకుంటే సిక్స్టీ పర్సెంట్ ప్రాఫిట్ వచ్చేసింది. ఇది మీకు చూపిస్తాను. ఇది actually fifteenth December two thousand twenty త్రీలో ఈ లింక్ని పోస్ట్ వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. నాకు సెవెన్ ఫిబ్రవరిలో అమౌంట్ పే అయింది అనమాట. అంటే నా అకౌంట్లోకి అమౌంట్ వచ్చేసింది. ఇది ఈజీ ప్రాసెస్ అండి, మనకి పెద్దగా టైం ఏం పట్టదు. అంటే మనకి జస్ట్ ఎలాగంటే మనం ఎక్కువ మందికి మన లింక్ షేర్ చేయటం కావాలన్నమాట. అంటే మనల్ని మన మీద అంటే మనం పెట్టే ప్రొడక్ట్స్ మీద వాళ్ళకి ట్రస్ట్ అనేది కలగాలి. అంటే మనకేంటి ఎక్కువగా ఎవరు ఎలాంటి ప్రొడక్ట్స్ కొనాలనుకుంటున్నారు అనేది మనం ఎక్కువగా అవగాహన చేసి పెట్టగలిగితే మనం పర్ డేకి ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ కూడా ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ చూసాం కదా, ఇప్పుడు ఒక ఆర్డర్కి ఇక్కడ nearly four hundred and seventy eight rupees వచ్చినాయి కదా, అంటే ఇంచుమించు అరౌండ్ ఫైవ్ హండ్రెడ్. అంటే ఇంకొకటి ఏదైనా ఫ్లిప్కార్ట్ నుంచి ఎవరైనా ఆర్డర్ చేసుకున్నాం అనుకోండి, ఒక థర్టీ రూపీస్ వచ్చినాయి అంటే మనకు అక్కడే ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చేస్తుంది పర్ డేకి. అట్లాగే ఒక ఐదు ఆర్డర్లు వచ్చినాయి అనుకోండి, Two thousand five hundred per decay వస్తుంది. అంటే ఇప్పుడు ఏంటంటే మామూలుగా మనకి టెలిగ్రామ్ ఛానల్స్ చాలా మందికి కొన్ని మిలియన్స్లో ఫాలోవర్స్ ఉంటారు కదా, అలాంటి గ్రూప్లో కనుక మీరు ఏదైనా అట్రాక్టివ్గా ఉండాలన్నమాట. అంటే ఏదైనా స్పెషల్ ఆఫర్స్ ఉంటుంటాయి కదా, ఫ్లిప్కార్ట్లో కొన్నింటి ఇవాళ ఆఫర్ డే సేల్ అని ఇట్లా పెడుతుంటారు కదా సపరేట్గా, అలాంటివి మీరు పోస్ట్ చేయండి. అలాంటివి పోస్ట్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ మంది తీసుకుంటారు అనమాట. అంటే ఎక్కువ మందికి ఉపయోగపడే లేటెస్ట్ మొబైల్స్ ఏమైనా రావటం కానీ, లేదంటే షర్ట్స్, టీ షర్ట్స్, షూస్ ఇవైనా హైయెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి కానీ, లేదంటే ప్రజెంట్ సమ్మర్ ఎక్కువ మంది ఏసీ, ఫ్రిజ్, రిఫ్రిజిరేటర్, కూలర్స్ ఎక్కువ వాడుతుంటారు. కూలర్స్ అయితే మిడిల్ క్లాస్ నుంచి అందరు తీసుకుంటారు కదా, ఎక్కువగా ఎవరైతే ఏ ప్రోడక్ట్ వాడుతుంటారో అవసరం అవుతుందో అలాంటి ఏ అయితే ఆఫర్స్లో బెస్ట్ కంపెనీ ఉండాలన్నమాట. అంటే స్టాండర్డ్ కంపెనీస్ ఉంటాయి కదా, వాటి అప్లై చేయండి. సో అందువల్ల మీకు పర్సంటేజ్ అయితే వస్తుంది, అట్ the same time వాళ్ళైతే ప్రోడక్ట్ కూడా తీసుకుంటారు, మీరు చెప్పడం వల్ల తీసుకున్నట్లుగా ఉంటుంది వాళ్ళు కూడా. ఇక్కడ ఇంకా రిమైనింగ్ అమౌంట్ కూడా చూపిస్తాను నేను. చూసారు కదా, ఇది మెడిబడి నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లిప్కార్ట్. ఆల్రెడీ ఫ్లిప్కార్ట్ నుంచి కూడా ఒకసారి నాకు ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ వచ్చిందనమాట. అప్పుడు ఏంటంటే twelve thousand six hundred sixty six అంటే అప్పుడు రెఫ్రిజిరేటర్ కోసం నా లింక్ ఉపయోగించి ఒక రెఫ్రిజిరేటర్ ఆర్డర్ పెట్టుకున్నారు. సో అప్పుడు నాకు ప్రాఫిట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ వచ్చిందనమాట. ఇది అక్టోబర్లో ఆర్డర్ పెడితే నాకు జనవరిలో అమౌంట్ రిటర్న్ అయిందనమాట. సో అలాగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదైతే ఎవరైనా చేయొచ్చండి. ఇది మీరు ఇంటి దగ్గర నుంచే ఒక ల్యాప్టాప్ ఉన్నా, లేకుంటే సిస్టమ్ ఉన్నా, లేదంటే మొబైల్ ఉన్నా కూడా మీరు ఈ ప్రాసెస్ చేయొచ్చు. అలాగే మీకు ఆల్రెడీ మెడిబడి చూపించాను కదా, ఇంకొక మెడిబడి కూడా చేశాను. నాది ఫోర్ హండ్రెడ్ సిక్స్ రూపీస్ వచ్చినాయి. అంటే మనకి పెట్టిన అమౌంట్ చూశారు కదా, ఇక్కడ అమౌంట్ ఎంత, five hundred and ninety eight rupees ఉంది వాళ్ళు పెట్టింది. అంటే అరౌండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పెడితే నాకు దాంట్లో ఫోర్ హండ్రెడ్ వచ్చినాయి అమౌంట్. అంటే రిటర్న్స్ ఎక్కువ ఉన్నాయి కదా ఇక్కడ. అది థర్టీన్ సెప్టెంబర్లో చేశారు, నాకు ట్వంటీ ఫస్ట్ అక్టోబర్లో వచ్చినాయి అనమాట amount four hundred and six rupees. చూసారు కదా, వాళ్ళు పెట్టింది ఫైవ్ వన్ నైంటీ ఎయిట్, నాకు వచ్చింది ఫోర్ not six rupees. అంటే ఇట్లా మెడిబడి కానీ ఇట్లాంటివి చేయటం వల్ల అమౌంట్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా క్రెడిట్ కార్డ్ కనుక మీరు చేయగలిగితే, అంటే మీ లింక్ ఉపయోగించి ఎవరైనా కొనగలిగితే క్రెడిట్ కార్డ్స్ కనుక మీకు హైయెస్ట్ అమౌంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏం లేదు, ఇక్కడ మన ఆర్డర్ డీటెయిల్స్ చూసాం కదా, యాక్టివిటీలోకి వెళ్తే ఇక్కడ మనం పెట్టే లింక్స్ ఎవరైనా క్లిక్ చేశారనుకోండి, ఇప్పుడు నెంబర్ ఆఫ్ క్లిక్స్ అని ఉంది కదా, అంటే నలుగురు చూశారు కాకపోతే ఎవరైతే కొనలేదు. ఇక్కడ ఒకళ్ళు చూశారు ఎవరు కొనలేదు, ఇక్కడ ఐదుగురు చూశారు ఎవరు కొనలేదు. ఎవరైనా కొంటే కనుక ఇక్కడ మనకి లిస్ట్ పడుతుంది అనమాట. నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్ ఎంతమంది తీసుకున్నారు అంటే ఈ మంత్లో అయితే నేను ఏం పెట్టలేదు అనమాట. సో అందువల్ల ఇట్లా వచ్చింది మనకి. ఇంకా దీని గురించి డీటెయిల్గా చూపిస్తాను మీకు.
ఇక్కడ పేమెంట్స్లోకి వెళ్దాం. పేమెంట్స్లో ఏం లేదంటే మనం ఇక్కడ విత్డ్రా క్లిక్ చేసామంటే ఒక పేమెంట్ వచ్చినప్పుడు యూపీఐ కానీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ మనం ఏది క్లిక్ చేసినా ఆటోమేటిక్గా విత్ ఇన్ వన్ మినిట్లో మన అకౌంట్లో అమౌంట్ పడిపోతుందండి. దీనికి పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు. అండ్ దీని ప్రాసెస్ కూడా ఈజీ, మీకు చూపించాను కదా. మీరు ఎక్కడ ఇప్పుడు సపోజ్ ఇక్కడ లింక్ ఉంది కదా, లింక్ తీసుకొని మనం జస్ట్ మేక్ మేక్ లింక్స్ ఉంది కదా, మేక్ లింక్స్లోకి వెళ్ళి మన లింకు ఇక్కడ పేస్ట్ చేయండి, మేక్ ప్రాఫిట్ లింక్ అని క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా మన లింక్ వస్తుంది. దీన్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని మీరు ఎక్కడైతే I mean ఇప్పుడు సపోజ్ ఇక్కడ నేను అది ఆ లింక్ అనేది మనకేం ఫేక్ లింక్ కాదు. ఇప్పుడు అది కూడా సేమ్ ఇప్పుడు చూసాను కదా, ఇక్కడ నేను ఎంటర్ చేసింది ఆ లింకే కదా. ఇక్కడ ఏ లింక్ అయితే కాపీ చేశానో దాన్ని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను, ఎంటర్ క్లిక్ చేస్తున్నాను. చూసారు కదా, లింక్ రీడైరెక్ట్ సేమ్ ప్రోడక్ట్, అదే ప్రోడక్ట్కి సేమ్ ఫ్లిప్కార్ట్ నుంచే మనకి రీడైరెక్ట్ అవుతుంది అనమాట. అంటే వేరే దానికి వెళ్ళదు, వేరే వెబ్సైట్కి వెళ్ళదు, సేమ్ ఫ్లిప్కార్ట్కే వెళ్తుంది అనమాట. జస్ట్ ఆ లింక్ అయితే మన Earnkaro కన్వర్ట్ అవుతుంది. కన్వర్ట్ అయిన లింక్ మళ్ళీ రీడైరెక్ట్ ఫ్లిప్కార్ట్కే అవుతుంది అనమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తాను, అక్కడ మనకి రీడైరెక్ట్ అనే ఆప్షన్ కూడా వస్తుంది అనమాట మనకి. ఒక ఎంటర్ చేశాను కదా, క్లిక్ చేస్తే చూసారా లింక్ రీడైరెక్ట్ అని వచ్చింది కదా. సో ఇట్లా లింక్ రీడైరెక్ట్ ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్కి వెళ్తుంది. ఇప్పుడు కనుక నేను ఇక్కడ ప్రోడక్ట్ ఏదన్నా క్లిక్ చేశానంటే ఆర్డర్ చేయడానికి ఆటోమేటిక్గా మనకి ఆ ప్రోడక్ట్ డీటెయిల్స్ అనేది అన్నీ వస్తాయి. ఇప్పుడు బై now అని చెప్పి నేను ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నాను అనుకోండి, ఆ డీటెయిల్స్ అన్ని దీనివల్ల మనకు వచ్చే ఇన్కమ్ అనేది మన అకౌంట్లో పడిపోతుంది. ఫస్ట్ అయితే మనం చూసుకోవచ్చు, అయితే తర్వాత మన అకౌంట్లో పడుతుంది అనమాట. ఒక టూ మంత్స్లో కానీ త్రీ మంత్స్లో కానీ మనం అనుకోవచ్చు టూ మంత్స్ త్రీ మంత్స్ అంటే లాంగ్ టైం కదా అని. కానీ మీరు ఫస్ట్ ఎవ్రీడే చేస్తూ ఉంటే ఒక త్రీ మంత్స్ కంతా మీరు ఎవ్రీడే చేసిన transactions day by day day by day మన అకౌంట్లోకి వచ్చేస్తుంటాయి కదా. అండ్ ఇంకోటి ఏంటంటే దీని గురించి మీరు ఇక్కడ లాజిక్ ఏంటంటే ఎంత ఎక్కువ మంది కస్టమర్స్ మీరు అట్రాక్ట్ చేయగలిగితే అంత ఎక్కువ ఇన్కమ్ తీసుకోవచ్చు. దీంట్లో మనకి ఏంటంటే మంత్లీ ల్యాక్స్ ఎర్న్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక మంత్కి వచ్చేసి లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు కూడా విత్డ్రా చేసే వాళ్ళు ఉన్నారండి చాలా మంది. ఎలాగ అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఒక టెలిగ్రామ్ ఛానల్ క్రియేట్ చేయండి. ఆ టెలిగ్రామ్ ఛానల్ క్రియేట్ చేసి దాంట్లో మీరు ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి కదా, మీరు డైలీ అప్లోడ్ చేయండి. ఆ డైలీ అప్లోడ్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ జాయిన్ అవుతుంటారు కదా, దాన్ని పబ్లిసిటీ ఇవ్వండి. మీరు మీ ఫేస్బుక్లో కానీ లేకుంటే మీ ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియాలో దేంట్లో దాంట్లో మీరు దాన్ని పబ్లిసిటీ చేసి పాపులర్ చేయండి. అంటే మీకంటూ ఒక అకౌంట్ ఉంది, దాంట్లో మీరు ఇట్లా పోస్ట్ చేస్తున్నారు, ఆల్రెడీ చాలా మంది ఉన్నారనమాట, వాళ్ళకి మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉంటారు. మీరు ఫస్ట్ అయితే మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ youtube కానీ ఫాలోవర్స్ తెచ్చుకోండి ఫస్ట్. అంటే మీ లింక్ కోసం మీకు ఒక అకౌంట్ టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఎవ్రీడే దాంట్లో లింక్స్ పోస్ట్ చేయండి. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు ఎన్ని లింక్స్ పోస్ట్ చేస్తారని మీ ఉద్దేశం. అంటే ఒక పది లింక్స్ పోస్ట్ చేస్తారా, హండ్రెడ్ లింక్స్ పోస్ట్ చేస్తారా. ఇప్పుడు ఏముంది, మనకి డైలీ గ్రోసరీస్ వాడతాం, మొబైల్స్ వాడతాం, ఈ డ్రెస్సులు కానీ షూ కానీ ఇట్లాంటి మన ఫ్యాషన్ వాడతాం. తర్వాత ఎలక్ట్రానిక్స్, ల్యాప్టాప్, తర్వాత మనకి ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏది కావాలన్నా, తర్వాత హోమ్ ఫర్నిచర్, అప్లయన్స్, తర్వాత టాయ్స్, ఇట్లా చిన్నపిల్లల బొమ్మలు కానీ ఏవైనా మీరు అన్ని పోస్ట్ చేయండి. అంటే ఏ డివిజన్కి కావాలనుకున్న వాళ్ళు వాళ్ళు అవి తీసుకుంటారు అనమాట. ఇప్పుడు మీరు దీనికంటూ ఎటువంటి లిమిట్ ఉండదు. మీరు పర్ డేకి వంద లింక్స్ పోస్ట్ చేస్తున్నారా, వెయ్యి లింక్స్ పోస్ట్ చేస్తున్నారా అనేది ఏమి ఉండదు. మీరు ఎన్ని అయితే అన్ని పోస్ట్ చేస్తారో మీకు ఎవ అక్కడ పోస్ట్ చేసిన దానికి క్యాలిక్యులేషన్ ఏమి ఉండదు. ఎంతమంది పర్చేజ్ చేస్తున్నారు మీ లింక్ ఉపయోగించి అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ స్టార్టింగ్లో అయితే ఒకళ్ళిద్దరు కొన్నా కూడా మీకు కొన్ని రోజులు అంటే మీకు ఫాలోవర్స్ పెరిగి, అంటే ఫాలోవర్స్ పెంచుకోవడం మీ చేతిలోనే ఉంటుంది. మీరు ఫస్ట్ అయితే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు పోస్టులు ఎక్కువ చేయండి. సో దానివల్ల మీకు ఫాలోవర్స్ పెరుగుతారు. తర్వాత మీరు పోస్టులు అట్రాక్టివ్గా చేయండి. ఇప్పుడు సపోజ్ ఒక మొబైల్ ఉంది, ఈ మొబైల్ ప్రజెంట్ మనకి ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉంది, ఈ ఆఫర్లో వస్తుంది. కావాలంటే లింక్లో కింద లింక్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, ప్రజెంట్ ఈ ఆఫర్ ఉందని. కొన్ని ఏంటంటే ఒక్కోసారి కొన్ని ఐటమ్స్ ఇప్పుడు థౌసండ్ రూపీస్ ఐటమ్ వచ్చేసి మనకి ఈ ఒక one hour sale, two hours sale అని చెప్పి మనకి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కూడా వచ్చే ఉంటాయి అన్నమాట ప్రొడక్ట్స్. అలాంటివి మీరు గ్రాబ్ చేసుకోండి. ఇప్పుడు స్పోర్ట్స్ బ్యాగ్స్ ఉంటాయి, స్పోర్ట్స్ బ్యాగ్స్ కానీ స్పోర్ట్స్ షూ కానీ sometimes thousand rupees sports shoe కూడా మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి డీల్ పెడుతుంటారు అనమాట. డీల్ టైం వచ్చేసి one hour one and half hour పెడుతుంటారు. So అలాంటిది మీరు గ్రాస్పింగ్ చేయాలి. ఆ టైంలో మీరు ఆ లింక్ తీసుకొని మీరు మీ వెబ్సైట్లో పోస్ట్ చేశారంటే ఖచ్చితంగా తీసుకుంటారు. ఇప్పుడు ఎందుకంటే మనకి ఆ ఆఫర్ అనేది ఇప్పుడు పడితే అప్పుడు రాదు. సో ఇప్పుడు one hour two two hours మాత్రం ఉంటుంది. సో తప్పకుండా అలాంటివి కొంటారు. ఎంతమంది కొంటే అంత మీకు ప్రాఫిట్ ఉంటుంది అనమాట. ఓకేనా? మీకు విత్డ్రా ప్రాసెస్ కూడా చూపించాను కదా. సో మనం మనీ ఎలా ఎర్న్ చేయాలి అనేది కూడా చూపించాను కదా. పేమెంట్ హిస్టరీ రీసెంట్గా నాకు four hundred seventy eight add అయినాయి అనమాట. సో ఇప్పుడు దాకా టోటల్ ఎర్నింగ్స్ కూడా చూపించాను కదా, one thousand nine hundred and sixty four rupees అనమాట. ఇది నాకు ఇప్పుడు దాకా వచ్చిన అమౌంట్ చూసారు కదా. ఇలా వస్తుంది అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే సిక్స్టీ రూపీస్ ఉన్నాయి. లాస్ట్గా వన్ ఫిఫ్టీ సిక్స్ విత్డ్రా చేశాను, అంతకుముందు one thousand seven hundred forty eight rupees చేశాను అనమాట.
అంటే పెండింగ్ ప్రాఫిట్ అంటే ఇంకా నాకు రావాల్సిన అమౌంట్ కన్ఫర్మ్ అయింది సిక్స్టీ రూపీస్. ఈ కన్ఫర్మ్ అయిన అమౌంట్ ఇప్పుడు నేను కావాలన్నా విత్డ్రా చేసుకోవచ్చు. ఈ వన్ ఫిఫ్టీ సిక్స్ పెండింగ్లో ఉన్నాయి కదా, ఈ పెండింగ్ నుంచి కన్ఫర్మ్గా వస్తాయి, అప్పుడు మనం తీసుకోవచ్చు. ఆల్రెడీ నేను తీసుకున్న అమౌంట్ ఇదనమాట. రిఫరల్ బ్రేకప్ అంటే మనం ఎవరికైనా రిఫరల్ చేస్తే మనకి ఈ అమౌంట్ కూడా వస్తుంది అనమాట రిఫరల్ చేసినందువల్ల. అట్లా అయినా మీరు చేసుకోవచ్చు. మీకు ఈ అప్లికేషన్ ఎలా ఇన్స్టాల్ చేసుకునేదని నేను క్లియర్గా చెప్తా చెప్పాను కదా. సో మీకు లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దీన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అండ్ ఎలాంటి ఫేక్ అప్లికేషన్స్ చూసి మోసపోవద్దు, ఇలాంటి జెన్యూన్ అప్లికేషన్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. వీటి గురించి నేను డైలీ పోస్ట్ చేస్తూనే ఉంటాను ఏదో ఒకటి. అంటే జెన్యూన్ ట్రస్టెడ్ అని నేను దాన్ని ఒక one week to one month use చేసి రియల్గా మనీ వస్తుందా, దాంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెక్ చేసి మా ఆ తర్వాత మాత్రమే మీకు అప్లోడ్ చేస్తాను. దీంట్లో అయితే సింపుల్ ఒకటే, మీరు if in case మీరు ఏదైనా సొంతంగా వస్తువులు కొనుక్కోవాలనుకున్నా కూడా మీరు ఈ ఇక్కడ Earnkaro ద్వారా లింక్ ఉపయోగించి మీరు కొనుక్కుంటే మీకు కూడా అమౌంట్ వస్తుంది అనమాట. ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ నేను వచ్చేసి కొన్ని వేరే వాళ్ళు తీసుకున్నది కొన్ని నేను తీసుకున్నవి ఉన్నాయి అనమాట ఈ ఐటమ్స్లో. సో నేను తీసుకున్న వాటికి కూడా నాకు అమౌంట్ వచ్చింది అనమాట. సో అందువల్లనే నేను ఏంటంటే జస్ట్ టెస్ట్ చేయాలని చేశాను కదా, అందువల్ల ఎక్కువ చేయలేదు. అంటే నేనేమి ఇన్స్టాగ్రామ్లో వాటిలో ఎక్కువ పోస్ట్ చేయలేదు, జస్ట్ నా వాట్సాప్ స్టేటస్గా పెట్టాను. సో కొంతమంది అవసరమైన వాళ్ళు తీసుకున్నారు. ఇది వచ్చేసి అమెజాన్ వెబ్సైట్ తప్ప రిమైనింగ్ అన్ని వెబ్సైట్స్కి ఇది అప్లికబుల్ అవుతుంది అనమాట. మనకి ఏ వెబ్సైట్స్కి అప్లికబుల్ అవుతుందో చూస్తాను, చూసారు కదా, ఇక్కడ కనిపించే ఈ అప్లికేషన్స్ అన్నిటికీ ఇది అప్లికబుల్ అనమాట. ఈ అప్లికేషన్లో దేంట్లో నుంచి అయినా మనం ఏదైనా లింక్ ఉపయోగించి ఆర్డర్ చేసుకోవచ్చు. కింద ప్రాఫిట్ చూసారు కదా, ప్రతి దానికి ప్రాఫిట్ అయితే ఉంటుంది అనమాట మనకి, ఎంత పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ అని. ఇక్కడ ఇది చూసారా, మేక్ my ట్రిప్లో కనుక మనం ఏం చేస్తే ఫ్లాట్ నైంటీ రూపీస్ ప్రాఫిట్ ఉంటుంది అనమాట. అలాగా ఈ వెబ్సైట్స్ అన్నింటిలో మనం దేంట్లో అయినా మన లింక్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సింపుల్, మనం ఏదైనా కావాలంటే ఓపెన్ చేయటం, ఆ లింక్ షేర్ చేయొచ్చు. లేకుంటే బయట వెబ్సైట్లో ఓపెన్ చేసి అయినా మనం లింక్ షేర్ చేయొచ్చు అనమాట. లింక్ చూపించాను కదా, మేక్ లింక్స్లోకి వెళ్ళి లింక్ ఇక్కడ పేస్ట్ చేసి మేక్ ప్రాఫిట్ లింక్ అని క్లిక్ చేసినట్ట మన లింక్ వచ్చేస్తుంది. సింపుల్. మీరైతే పబ్లిసిటీ చేసుకొని మీ యూజర్స్ని కస్టమర్స్ని పెంచుకోవటమే. వాళ్ళకి ఎలాంటి ప్రోడక్ట్స్ పెడితే వాళ్ళు తొందరగా తీసుకుంటున్నారు, ఎలాంటి ప్రోడక్ట్స్ ఇష్టపడుతున్నారు, అంటే మొబైల్స్ ఇష్టపడుతున్నారు, గ్రాసరీ అయినా, ఫ్యాషన్, ఎలక్ట్రానిక్స్, ఇలాంటివన్నీ మీరు చూసుకొని వాళ్ళకి నచ్చినట్లుగా మీరు అప్డేట్ చేస్తూ ఉండండి. తప్పకుండా తీసుకుంటారు, మీకైతే ఎర్నింగ్స్ వస్తాయి. ఇది వచ్చేసి మీరు ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చు అనమాట, ఈజీ ఎర్నింగ్ కింద ఉంటుంది. ఓకే అండి, మీరే మీకైతే నేను నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు పెడతాను. నేను ఒకసారి ట్రై చేసి నాకు అమౌంట్ వచ్చింది అంటేనే అప్లోడ్ చేస్తాను మీకు. సో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నమాట. Take care guys.